Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోస్ కూడా ఇతరులకు షేర్ చేసినట్లయితే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు భవిష్యత్తులో ఉపయోగపడతాయి. ఇప్పుడు కౌన్సిలింగ్లో కూడా వారికి ఎలాంటి డౌట్స్ వచ్చినా మీకు ఈ యొక్క వీడియోస్ చూస్తే క్లారిఫై అవుతాయి కాబట్టి వారికి షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్లో కూడా మీరు మెంటర్షిప్ తీసుకున్నట్లయితే మీకు పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ షేర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ మనం ఈరోజు ఒక ప్రధానమైన ఇంజనీరింగ్ కాలేజ్ గురించి తెలుసుకుందాం. అది తెలంగాణ రాష్ట్రంలో దాదాపు బ్రాండెడ్గా ఉన్న జేఎన్టీయూ ఉస్మానియా ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల తర్వాత ప్రైవేట్ రంగంలో మనం చూసినట్లయితే రెండు కాలేజీలు ప్రముఖంగా 1, 2లో పోటీ పడుతున్నాయి. దాంట్లో ప్రధానంగా మన కేఆర్ గైడెన్స్ మాత్రం తప్పకుండా టాప్ 1 ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీగా VNR విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజీని మనం చెప్తా ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అంటే సిబిఐటిలో లేదని కాదు, సిబిఐటిలో కూడా బాగానే ఉంది. దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాకపోతే VNR విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజీని ఇది ట్రాన్స్పోర్ట్ పరంగానైనా, హాస్టల్ ఫెసిలిటీ పరంగానైనా, కొంత డిసిప్లైన్ పరంగానైనా డెఫినెట్గా it's a number 1 institution. మరి చాలా వరకు ఈ VNR విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజ్ దాదాపు ఒక 7 ఇయర్స్ బ్యాక్ నుండి ట్రెండింగ్లోకి వచ్చింది. మరి చాలా రోజుల వరకు ఇది ఇంత ముందు ర్యాంకులు ఉండలేకపోయేది. కానీ తర్వాత వివిధ పరిణామాలు రీత్యా కావచ్చు, హైదరాబాద్లో నడిబొడ్డున కొంత ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉండడం కావచ్చు, అక్కడ విద్యార్థుల యొక్క పర్ఫార్మెన్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, చాలామంది విద్యార్థులు అటువైపు మొగ్గు చూపడం వల్ల VNR విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజీ, దీని యొక్క కాలేజీ యొక్క కోడు VJEC, ఇది ఇక్కడ బాచుపల్లికి దగ్గరలో ఉంది, చాలా నియర్గా ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ పక్కనే బాచుపల్లిలో ఈ VNR విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజీ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు జేఎన్టీయూ ఉస్మానియా అంటే జేఎన్టీహెచ్ కాలేజ్ కోడ్ జేఎన్టీయూది, ఉస్మానియా అయితే ఓయూసీ, అవి మీకు ప్రభుత్వ రంగంలో వెళ్ళాలనుకున్న విద్యార్థులు అవి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా VJEC, VNR విజ్ఞాన జ్యోతి కాలేజీ కోడ్ VJEC కాబట్టి తప్పకుండా మీరు VJEC కాలేజీని మొదటి ప్రియారిటీగా ఇచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉన్నాయి. మనం డైరెక్ట్ ప్రత్యక్షంగా అక్కడ విద్యార్థుల రివ్యూ తీసుకోవడం కానీ, గత 3-4 ఇయర్స్ కూడా కాలేజీతో మనం వెళ్ళి ప్రత్యక్షంగా అక్కడ మేనేజ్మెంట్తో కూడా మనం మాట్లాడడం జరిగింది. మరి మన పిల్లలు కూడా లాస్ట్ 2 ఇయర్స్గా వాళ్ళు ఇస్తున్న రివ్యూ ఆధారంగా కూడా మనం VNR విజ్ఞాన జ్యోతినే నెంబర్ 1 కాలేజీగా చూస్తున్నాం. హాస్టల్ ఫెసిలిటీ అయినా, కొంత డిసిప్లిన్ విషయంలో, ప్రధానంగా పేరెంట్స్తో ఉండే రెస్పాన్స్ విషయంలో, ఇలాంటి చాలా విషయాల్లో VNR విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజ్ ముందు. దీనిలో కూడా చాలా వరకు మంచి కంప్యూటర్ సంబంధించిన బ్రాంచెస్ కూడా చాలా కోర్సులు ఉన్నాయి. దాదాపు 6 to 7 branches CSC allied branches ఉన్నాయి. తర్వాత ఈసీ బ్రాంచ్ కానీ, ఎలక్ట్రికల్ బ్రాంచ్ కానీ చాలా వరకు ఎక్కువ అందుబాటులో ఉన్న మనకు బ్రాంచెస్ కూడా ఉన్నాయి. మీ యొక్క ర్యాంకు కొంత టాప్ ర్యాంక్ వస్తేనే VNRలో సీట్ వచ్చే అవకాశం ఉంది. మేబీ సిఎస్సి మీకు రావాలంటే దాదాపు కోర్స్ సిఎస్సి రావాలంటే 2000 లోపు వస్తేనే మీకు VNR విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సి రావచ్చు. లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచ్ రావాలనుకుంటే ఇప్పుడు సిఎస్ఎం రావాలనుకుంటే కనీసం 2500 లోపు ఉంటే సిఎస్ఎం రావచ్చు. లేదా డాటా సైన్స్ 3000 లోపు ఉంటే వచ్చే అవకాశం ఉంది. ఇది నేను కేవలం కొంత లాస్ట్ 2 ఇయర్స్ వస్తున్న కట్ ఆఫ్ కొంత అటు ఇటు విశ్లేషణ చేసి చెప్తున్నాను. ఈసారి కొంత కట్ ఆఫ్ అటు ఇటు 400-500 అటు ఇటు కూడా ఉండవచ్చు. మరి ఇవే కాకుండా చాలామంది VNR విజ్ఞాన జ్యోతి కాలేజీలో సిఎస్సి కానీ సిఎస్ఎం కానీ డాటా సైన్స్ కానీ ఈ బ్రాంచ్లో చూస్తున్నారు. మరి దానిలో ఇవి కాక కంప్యూటర్ అలైడ్ బ్రాంచెస్ వేరే కూడా ఉన్నాయి. మనకు ప్రధానంగా ఏఐడి బ్రాంచ్ ఉంది, సిఎస్ఓ, మిగతా బ్రాంచ్లు కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అలాంటి branch, next business system CSB అట్లాంటి అలైడ్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా ఏమాత్రం తక్కువగా అంచనా వేయొద్దు. అవన్నీ కంప్యూటర్ అలైడ్ బ్రాంచెసే. మీకు చాలామంది ఏం చేస్తున్నారంటే VNR విజ్ఞాన జ్యోతిలో సిఎస్సి సిఎస్ఎం డేటా సైన్స్ రాకపోతే సిఎస్సి కోసం ఎక్కడో ఫర్ ఎగ్జాంపుల్ 4000 5000 ర్యాంక్ వచ్చిన విద్యార్థులు VNRలో వాళ్ళకు సిఎస్సి కోర్ బ్రాంచ్ కానీ సిఎస్ఎం కానీ డి కానీ రాకపోతే విద్యార్థులు చేస్తున్న పని ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళు కొంత కింది కాలేజీకి వెళ్తున్నారు. అలా కాకుండా మీరు ఈ VNRలోనే allied branches CSC allied branches అయిన ఏఐడి కానీ మిగతా బ్రాంచ్లకు వెళ్ళాల్సిందిగా విద్యార్థులను కోరుతూ తప్పకుండా టాప్ మొదటి కాలేజీగా దీనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలని విద్యార్థులను కోరడం జరుగుతుంది. Thank you one and all.